నమస్కారం ఈరోజు చదువుతున్న కథ కొడుకు చూపిన బాటల్లో ఈ కథ రాసిన వారు వెన్నకోట సుశీలా దేవి గారు కథలోకి వెళ్దామండి సాయంత్రం ఐదు గంటల సమయం బాబా గుడి చుట్టూ ప్రదక్షిణం చేసి గుళ్ళోకెళ్ళి బాబా పాదాలకు నమస్కారం చేశాను ఆ రోజు గురువారం కాకపోవడంతో గుళ్ళో జనం లేరు అందులోను రెండు రోజుల నుంచి ఒకటే వర్షం ఆ పూటే కొంత తెరిపించింది అయినా ఆకాశం ఇంకా మేఘామృతంగానే ఉంది ఏ క్షణంలోనైనా వర్షం వస్తుందేమో అనిపిస్తుంది నా స్నేహితుడు భాస్కర్రావుకి ఒంట్లో బాగా లేదంటే వాడిని చూద్దామని బయలుదేరాను ముందుగా దేవుడిని దర్శించుకొని ఆ తర్వాత రెండు అవతల ఉన్న వాడింటికి వెళ్ళాలని దైవదర్శనం అయ్యింది ఇక వాడింటికి వెళ్ళాలి అనుకుంటూ పూజారి గారిచ్చిన ప్రసాదాన్ని నోట్లో వేసుకుని గుడి ముందున్న అరుగు మీద క్షణం సేపు కూర్చున్నాను బయట మా అబ్బాయి కిరణ్ మోటార్ సైకిల్ హారన్ మోగిస్తున్నాడు ఇక లేదామనుకుంటుండగా బాబు అన్న మాట వినబడి తలెత్తాను ఎదురుగా యాభై ఏళ్ళ స్త్రీ నిలబడి ఉంది సాధారణమైన రూపం సన్నగా పొట్టిగా ఉంది ఏమిటమ్మా అని అడిగాను మాది నూజివీడు బాబు కోర్టు పని మీద వచ్చాను మా ఊరెళ్ళడానికి డబ్బులు తక్కువయ్యాయి చీకటి పడిపోతోంది కాస్త సహాయం చేస్తే అంది నేను చిరాగ్గా చూశాను ఈ దేశంలో అడుక్కోవడానికి వెయ్యి మార్గాలు అందులో ఇదొకటి ఊరికే ధర్మం చెయ్యి అంటే ఎవ్వరు చేయరు ఇలా బస్సుకి డబ్బు చాలేదనో లేకపోతే మా వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారనో అంటే సానుభూతి పెరుగుతుంది డబ్బులు రాలతాయి అడుక్కోవడంలో ఇదొక రాజమార్గం అడుక్కోవడానికి ఇంకా కారణం కనబడలేదా ఊరెళ్ళాలనే అబద్ధాలు కూడానా నీ మాటలు నమ్మడానికి నేనేం వెర్రవెదవని కాను మామూలుగా అడిగితే ఓ రూపాయి ఇచ్చేవాడినేమో కానీ నీ అబద్ధాలు వింటుంటే అది కూడా ఇవ్వబుద్ధి కావడం లేదు పో పో అంటూ కసరాను ఆవిడ వెళ్ళిపోయింది బయట కిరణ్ మరోసారి హారన్ మోగించాడు నేను లేచి చెప్పులేసుకుని గబగబా కిరణ్ దగ్గరకెళ్ళాను ఏరా లోపలికొచ్చి దేవుడికి దన్నం పెట్టుకోవచ్చుగా అన్నాడు కిరణ్తో నిన్న నిన్ను అంకుల్ వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి గుడికొస్తాలే తొందరగా ఎక్కునా అన్నాడు బండి స్టార్ట్ చేస్తూ నేను వెనకాల కూర్చున్నాను పది నిమిషాల్లో భాస్కర్రావు ఇంటి ముందు ఆపాడు నేను మళ్ళీ పావు గంటలో నాన్న మబ్బు కూడా పడుతోంది వర్షం రాకముందే ఇంటికెళ్తే నయం అన్నాడు అలాగేలే అన్నాను కిరణ్ నన్ను దింపేసి వెళ్ళిపోయాడు నేను వెళ్ళేసరికి భాస్కర్రావు గదిలో మంచం మీద దుప్పటి కప్పుకొని పడుకొని ఉన్నాడు మేమిద్దరం ఒకేసారి ఉద్యోగంలో చేరాం ఏ క్షణాన కలిసామో అప్పటి నుండి మాది విడదీయరాని స్నేహం అయ్యింది దాదాపు ప పాతికేళ్ళు ఒకే చోట కలిసి పనిచేశాం సంవత్సరం తేడాతో రిటైర్ అయ్యాం వాడికి ఒక కూతురు ఈ మధ్యనే పెళ్లి చేశాడు తమ్ముళ్ళ చెల్లెళ్ళ బాధ్యతలు ఉండటంతో స్థలం కొనుక్కున్న రిటైర్ అయిన తర్వాత కానీ ఇల్లు కట్టుకోలేకపోయాడు నేను ఉద్యోగంలో చేరిన వెంటనే కట్టుకున్నాను అన్నయ్య గారు అలా నిలబ నిలబడిపోయారే కూర్చోండి లోపల నుండి కామేశ్వరమ్మ వచ్చింది వీడు నిద్రపోతున్నాడేమోనని నా మాటలకు కళ్ళు విప్పాడు భాస్కర్రావు లేచి కూర్చుంటూ నిద్రపోవడం లేదురా ఊరికే కళ్ళు మూసుకున్నా రా అంటూ పక్కనున్న కుర్చీ జరిపాడు ఏమిటి ఇంకా జ్వరం తగ్గలేదా అని అడిగాను కుర్చీలో కూర్చుంటూ తగ్గింది కానీ నీరసం వయసు మీద పడుతోంది కదా కోలుకోవడానికి టైం పడుతుంది అన్నాడు వాడి నుదుటి మీద చేయి వేశాను చల్లగానే ఉంది హఠాత్తుగా వచ్చినట్లుంది ఏమన్నా దిగులు పడ్డావా అని అడిగాను అబ్బే అదేం లేదురా వయసు పెరిగే కొద్దీ రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది కాస్త చలివేసిన ఎండ కాసినా తట్టుకోలేం ఇదిగో ఇలా మంచంలో పడాలి అన్నాడు నీరసంగా నవ్వుతూ ఇంతలో కామేశ్వరమ్మ భాస్కర్రావుకు పల్లరసం నాకు టీ తెచ్చింది అసలు విషయం అన్నయ్య గారి దగ్గర దాస్తారెందుకండి ఎందుకండి అంది ఏమిటమ్మా అది అని అడిగాను ఈయన గారి పెద్ద చెల్లెలు వాళ్ళ కూతురు పెళ్ళికి డబ్బు సర్దమని ఈయన అడిగింది మా పరిస్థితి మీకు తెలుసు కదా ఆ పెన్షన్ ఈ పక్క రెండు గదుల పోర్షన్ అద్దె డబ్బులే మాకు ఆధారం వేరే నిలవేసిందో ఏముంది ఇంటి మీద కొద్దిగా అప్పు కూడా ఉంది ఈ స్థితిలో చెల్లెలకి ఎలా డబ్బు పంపించాలా అని ఆలోచించి ఆలోచించి జబ్బు తెచ్చుకున్నారు కామేశ్వరమ్మ సగం కోపం సగం నిష్ఠూరంగా ఉంది ఏరా నిజమేనా అని అడిగాను ఏదో అడిగింది నేను అప్పు కోసం ప్రయత్నించాను అంతే దానికోసమేమీ దిగులు పడలేదు లేరా ఈవిడ చిన్న విషయాన్ని కూడా రాద్ధాంతం చేస్తుంది విసుగ్గా అన్నాడు అయినా భాస్కరం నాకు తెలియక అడుగుతాను చెల్లెళ్ళకు పెళ్ళిళ్ళు చేశావు చాలదా ఇంకా వాళ్ళ పిల్లలకు కూడా నువ్వే పెళ్ళిళ్ళు చేయాలా ఇదెక్కడ న్యాయం రా అలా అడగండి అంది కామేశ్వరమ్మ ఏదో అన్నయ్యని కదా అని అడిగింది నా సంగతి దానికి తెలీదు అన్నాడు భాస్కర్రావు ఇంతకీ డబ్బు దొరికిందా దొరికితే ఈయన మంచంలో ఎందుకుంటారన్నయ్య హుషారుగా వెళ్ళి ఇచ్చేవారు అంది కామేశ్వరమ్మ అబ్బా ఇంకా సోది ఆపు వాడేదో నన్ను చూడటానికి వస్తే నీ వెదవ వాగిడితో వాడి బుర్ర తినేయకు నువ్వు లోపలికెళ్ళి ముందు కోపంగా అన్నాడు ఆవిడ చురచురా చూస్తూ లోపలికి వెళ్ళి పోయింది అలా విసుక్కుంటావు రోజు ఇదే గొడవరా నేనేదో వాళ్ళకు దోచి పెట్టేస్తున్నానని నాకే లేదు నేనేం పెడతాను ఏదో పాపం దానిది చిన్న సంసారం పెళ్ళి కదా డబ్బు సర్దుతానేమోనని అడిగిందిరా దానికి ఇంత రాధాంతం చేస్తుంది అయినా మనిషి అన్నాక ఇతరుల కష్టాల్లో పాలు పంచుకోవాలి ఒకరికొకరు సహాయం చేసుకోవాలి కదరా అన్నాడు మరి ఈ విషయం నాతో చెప్పలేదేం ఇప్పటికే నీకు అప్పుపడ్డాను అది తీరిస్తే చాలు ఇంకా నీ దగ్గర తీసుకోలేనురా నా దగ్గర వద్దు కానీ ఇంకెక్కడైనా ఇంకెక్కడైనా చూస్తాలే దిగులు పడకు అన్నాను వాడి భుజం మీద చెయ్యి వేసి సర్లే ఇంకేమన్నా మాట్లాడు పిల్లలు ఎలా ఉన్నారు పెద్దవాడు ఉద్యోగంలో స్థిరపడినట్లే చిన్నవాడికి ఈ సంవత్సరం క్యాంపస్ సెలక్షన్స్ రావచ్చు ఆ దృష్టివంతుడివిరా పిల్లలిద్దరూ రత్నాలు అన్నట్లు నువ్వెలా వచ్చావు కిరణ్ దింపాడా లోపలికి రాకుండా వెళ్ళాడే పనుండి వెళ్ళాడు పావు గంటలో వస్తానన్నాడు అంటూ వాచి చూసుకున్నాను అప్పుడే నేను వచ్చి అరగంట దాటింది కిరణ్ ఇంకా రాలేదే బయట దట్టంగా మబ్బులు కమ్ముకొస్తున్నట్లు బాగా చీకట పడిపోయింది పెద్ద వర్షం వచ్చేట్లుంది వర్షం వచ్చేట్లుందిరా వీడింకా రాలేదే అనుకుంటుండగా పక్క టేబుల్ పైన ఉన్న ఫోన్ మోగింది భాస్కర్రావు తీసి నీకే రా కిరణ్ అని ఇచ్చాడు నేను ఫోన్ అందుకున్నాను నాన్న నేను బస్ స్టాండ్లో ఉన్నాను రావడానికి ఆలస్యం అవ్వచ్చు వర్షం వచ్చేలా ఉంది నువ్వు ఇంటికి వెళ్ళిపో అన్నాడు ఫోన్ పెట్టేశాను కిరణ్ ఫ్రెండ్ని బస్ బస్ ఎక్కించడానికి బస్ స్టాండ్కి వెళ్ళినట్లున్నాడు ఇప్పుడప్పుడే రావడానికి కుదరదట నేను వెళ్తారా మళ్ళీ వస్తాలే డబ్బు కోసం దిగులు పడకు నీ పెన్షన్ మీద లోన్ ఇస్తారేమో కొనుక్కుంటాలే అన్నాను మెల్లగా నువ్వు మాత్రం సహాయం చేస్తే చాలురా అస్సలు లేదనే కంటే ఎంతో కొంత ఇస్తే అది సంతోషిస్తుంది అదే నా తాపత్రయం అన్నాడు సరేలే అని లోపలికి వెళ్ళి కామేశ్వరంతో చెప్పి బయటకొచ్చాను నా అదృష్టం కొద్దీ సందు మలుపు తిరగగానే ఆటో కనబడింది ఎక్కి ఇంటికి వచ్చాను నేను ఇంటికి వచ్చానో లేదో వర్షం మొదలైంది కిరణ్ ఇంకా రాలేదు ఈ వర్షంలో ఎక్కడ చిక్కుకుపోయాడోనండి లక్ష్మి ఆరాట పడుతోంది ఇద్దరం వాడి కోసం ఎదురు చూస్తూ హాల్లో కూర్చున్నాం మరో అరగంట తర్వాత పూర్తిగా తడిసిపోయి వచ్చాడు కిరణ్ వాడిని చూసి లక్ష్మి కంగారు పడింది గబగబా లేచి వెళ్ళి టవల్ తెచ్చింది వర్షం మొదలవ్వకుండానే రావచ్చు కదా ఏం రాచకార్యాలు వెలగబెడుతున్నావు అంది విసుక్కుంటూ కిరణ్ వెళ్ళి బట్టలు మార్చుకొని వచ్చాడు టవల్తో తల తుడుచుకుంటుండగా లక్ష్మి హార్లిక్స్ కలుపుకు వచ్చింది ముందు హార్లిక్స్ తాగు తల నేను తుడుస్తాను అంటూ కప్పు అందించింది బస్ స్టాండ్ ఎందుకు వెళ్ళావు ఫ్రెండ్ ఎవరైనా ఊరు వెళ్తున్నాడా అని అడిగాను లేదు నాన్న ఇందాక బాబా గుడి దగ్గర ఒక ముసలావిడ కనబడింది నూజివీడు వెళ్ళాలట ఊరెళ్ళడానికి డబ్బులు లేవట ఎంత బాధపడిపోతుందో పాపం ఒక పక్కన వాన వచ్చేట్లుంది తెలియని ఊరు అందుకని నేను ఆవిడను ఎక్కించుకొని బస్ స్టాండ్కి వెళ్ళాను నూజివేడి బస్సు వచ్చాక టికెట్ కొని బస్సు ఎక్కించి వచ్చాను ఖర్చులకు యాభై ఇచ్చాను ఎంత ఆనందపడిందో నాన్న అంటున్నాడు కిరణ్ నేను ఆశ్చర్యంగా వింటున్నాను ఆవిడ చాలామందిని అడిగిందట ఎవరూ ఇవ్వలేదట నన్ను బిచ్చగెత్తని అనుకున్నారేమో బాబు అంది అసలు ఆవిడ పొద్దున్న వచ్చేటప్పుడు రాను పోను ఛార్జీలకు డబ్బు తెచ్చుకుందట కానీ కోర్టులో గుమ్మస్తాలు జవాన్లు ఆవిడ దగ్గర ఉన్నదంతా ఊడ్చేశారట ఊరెళ్ళడానికి డబ్బులు లేక అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చిందని కన్నీళ్ళు పెట్టుకుంది నీకు చాలా బాధ కలిగింది నాకు చాలా బాధ కలిగింది నాన్న అంటూ అవును నాకంటే ముందు గుడికెళ్ళావు కదా అవును నాకంటే ముందు గుడికెళ్ళావు కదా ఆవిడ నీకు కనబడలేదా అని అడిగాడు కనబడింది సన్నగా గునిగాను నువ్వు బిచ్చగత్త అని అనుకున్నావా నేను మాట్లాడలేదు ఇరవై ఏళ్ళ క్రితం నీకు అనుభవం ఎదురైందని ఒకసారి నాకు చెప్పావు గుర్తుందా నాన్న అయినా కూడా నువ్వు మనిషిని నమ్మలేదు కదూ దెబ్బతిన్నట్లు చూశాను రే గొప్ప ఘనకార్యం చేశావు కానీ లాపి హార్లెక్స్ తాగు చల్లారుతోంది అంది లక్ష్మి టీవీ ఆన్ చేస్తూ కిరణ్ టీవీ చూస్తూ హార్లెక్స్ తాగుతున్నాడు కిరణ్ మాటలు నాలో సంచలనం రేపాయి నా మనోఫలకం మీద ఇరవై ఏళ్ళ నాటి సంఘటన మెదిలింది అప్పుడు నాకు మా తండ్రి నుండి సంక్రమించిన పొలం ఐదు ఎకరాలు ఉండేది అది కృష్ణా జిల్లాలోని గుడ్లవల్లేరు దగ్గరలో ఉన్న పల్లెటూళ్ళలో ఉంది విజయవాడలో నా ఉద్యోగం సొంత వ్యవసాయం చేయడం కష్టమని పొలాన్ని కౌలుకిచ్చాను అప్పుడప్పుడు వెళ్ళి చూసొస్తుండేవాడిని ఒకసారి పొలానికి ఎరువులు వేస్తున్నారంటే చూడ్డానికి వెళ్ళాను పొలానికి కలుపు తీసి ఎరువులు వేశారు పనంతా ముగిసేసరికి చీకటి పడింది బస్ ఎక్కి గుడ్లబలేరు వచ్చేసరికి ఎనిమిది గంటలైంది మరో అరగంటలో విజయవాడకు బస్సు ఉంది అదే చివరి బస్సు దానికోసం ఎదురు చూస్తూ బస్ స్టాండ్లో కూర్చున్నాను అయ్యా టీ తాగుతారా ఫ్లాస్క్ టీ గ్లాసులతో వచ్చాడక కుర్రాడు ఇవ్వు అంటూ జోబులో నుండి డబ్బులు తీశాను అంతా చిల్లర ఇదేమిటి నోట్లుండాలి ఏమయ్యాయి అనుకుంటూ చొక్కా జోబు ఫ్యాంట్ జోబులు వెతికాను ఎక్కడా లేవు చేతిలోని చిల్లర లెక్క పెట్టాను ఏడున్నర ఉంది విజయవాడ వెళ్ళాలంటే బస్సుకి ఎనిమిది రూపాయలు కావాలి మళ్ళీ జోబులన్నీ వెతికాను పైసా కూడా తగ్గలేదు తగలలేదు నోట్లు ఏమయ్యాయి ఆలోచించాను అనుకోకుండా కూలి పెరగడంతో తెచ్చిన డబ్బంతా ఇవ్వాల్సి వచ్చింది అయినా నా దగ్గర ఇంకో పది రూపాయల నోటు ఉండాలే ఏమైంది ఎంత ఆలోచించినా రాలేదు ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది అది సరే ఇప్పుడు విజయవాడ ఎలా వెళ్ళాలి అర్ధ రూపాయి తగ్గిందే ఎవరిస్తారు అయ్యా టీ ఇదిగోనండి కుర్రాడు గ్లాస్ ఇవ్వబోయాడు వద్దు తీసుకుపో చిరాగ్గా అరిచాను మరి కొద్దిసేపట్లో బస్సు వచ్చేస్తుందేమో ఎలా పైసా తక్కువైనా కండక్టర్ ఎక్కించుకోడు నిర్దాక్షిణంగా మధ్యలో దించేస్తాడు ఇప్పుడు ఎక్కడ నాకు ఎవరిస్తారు ఎవరిని అడగాలి పిచ్చెక్కినట్లుగా ఉంది ఆ పల్లెటూళ్ళు అయితే ఎవరన్నా ఇచ్చేవారు ఇక్కడ గుడ్ల వల్లేరులో తనకెవరు తెలీదే ఎలా చుట్టూ చూశాను ఊరంతా అప్పుడే మాట మణిగింది చలికాలం అవడం వలన ఊళ్ళో తొందరగా పడుకున్నట్లున్నారు ఇప్పుడేం చేయాలి మళ్ళీ చుట్టుపక్కల చూశాను కొద్ది దూరంలో ఒక బడ్డీ కొట్టు టీ కొట్టు కనబడ్డాయి ఆ బడ్డీ కొట్టు వాడిని అడిగితే అర్ధ రూపాయి ఇవ్వడా ఇవ్వచ్చు అనుకుంటూ లేచి బడ్డీ కొట్టు దగ్గరికి వెళ్ళాను ఏం కావాలయ్యా అని అడిగాడు ఏం వద్దు కానీ చిన్న సహాయం చేయాలి అన్నాను చిన్నగా సహాయమా అవును నేను విజయవాడ వెళ్ళాలి కానీ బస్సు టికెట్కు అర్ధ రూపాయి తగ్గింది నాకు ఆ అర్ధ రూపాయి ఇస్తే ఈసారి వచ్చినప్పుడు ఇచ్చేస్తాను సిగ్గుతో సగం చచ్చిపోయి అడిగాను బడ్డీ కొట్టువాడు నన్ను యగాదిగా చూసి బస్సు టికెట్కు అర్ధ రూపాయి తగ్గిందా అడుక్కోవడానికి భలే మార్గం కనిపెట్టావులే ఓపో అంటూ కసిరాడు సిగ్గుతో అవమానంతో నా తల వంగిపోయింది భూమి విచ్చిపోయి నన్ను తనలోకి తీసుకుంటే బాగుండుననిపించింది నెమ్మదిగా వెనుతిరిగాను చూసావా కోటయ్యన్న రోజులు మారిపోయాయి పది పైసలు ఐదు పైసలు అడుక్కోవడం మానేశారు ఏకంగా రూపాయలే అడుక్కుంటున్నారు మళ్ళీ పెద్దోడిలా ఫోజ్ ఒకటి చూడబోతే కన్నాలేసే దొంగలా ఉన్నాడు పక్కనున్న కొట్టు వాడితేనేమో అరిచి చెప్తున్నాడు ఇక అక్కడ నిలవలేకపోయాను గబగబా నడుచుకుంటూ రైల్వే స్టేషన్కి వచ్చాను రైలుకైతే డబ్బులు సరిపోతాయి కానీ విజయవాడకు వెళ్ళే రైలు తెల్లారి ఐదింటికి ఉంది అప్పటి వరకు స్టేషన్లో కూర్చోక తప్పదు అనుకున్నాను అదొక చిన్న స్టేషను పైన ఎటువంటి ఆచ్ఛాదన లేదు ఒక మూలగా ఉన్న సిమెంట్ బెంచ్ మీద చలికి వణుకుతూ రాత్రల్లా కూర్చున్నాను ఐదు ఎకరాల పొలం ఐదు లక్షల ఖరీదు చేసే ఇల్లు పదివేల బ్యాంకు బ్యాలెన్స్ ఉన్నాయి కానీ ఈ క్షణంలో అర్ధ రూపాయ లేక బిచ్చగాడిలా మారాను చివరికి చలిలో ఆకలితో నకనకలాడుతూ కూర్చున్నాను ఇంతకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉందా దుఃఖానికి బాధకు అతీతమైన నిర్వేద స్థితి ఆవరించింది నన్ను ఆ బడ్డీ కొట్టువాడు అర్ధ రూపాయి ఇవ్వలేకపోయాడు ఈ లోకంలో దయ జాలి మానవత్వం లేవు ఇక నేను కూడా ఎవ్వరి మీద జాలి చూపకూడదు మనుషులు వస్తున్నా సానుభూతి చూపకూడదు అనుకున్నాను కసిగా అదంతా గుర్తుకొచ్చింది చిన్నగా నిట్టూర్చాను నాన్న అమ్మ భోజనానికి పిలుస్తోంది అంటూ వచ్చాడు కిరణ్ కిరణ్ ఎందాక నువ్వొక ప్రశ్న వేశావు కదా ఇరవై ఏళ్ళ క్రితం నాకు ఎదురైన అనుభవం నాకు ఒక పాఠాన్ని నేర్పింది అదేమిటంటే మనిషిని నమ్మవద్దని ఎవరికీ సహాయపడకూడదని నా స్నేహితుడైన భాస్కర్ రావు దగ్గర కూడా వడ్డీ తీసుకునే అప్పులిచ్చాను నాకు జాలి దయ లేవు సరేనా అన్నాను ఉక్రోషంగా కిరణ్ నా పక్కన కూర్చొని నా చేతిని పట్టుకున్నాను నాన్న నీలో అదే నాకు నచ్చలేదు ఆ రోజు నువ్వు బాధపడ్డావు కాబట్టి బాధలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలి అంతేకాని కసి పెంచుకోకూడదు ఈరోజు ఆ ముసలామెకు ఎవ్వరూ డబ్బులు ఇవ్వకపోతే ఆవిడ ఏమైపోయేది ఈ వర్షంలో చలిలో చచ్చిపోయేది అంతేనా అలా చేయడం ధర్మమేనా నీకెవరో అన్యాయం చేశారని లోకాన్ని అంతటినీ నిందించడం మంచిదేనా నువ్వే ఎన్నోసార్లు చెప్పావు ధర్మం అంటే ఏమిటో ఇతరులు ఏది చేస్తే నీకు కష్టం కలుగుతుందో అది ఇతరులకు చేయకపోవడమే ధర్మమని కానీ నువ్వు ఆచరణలో పెట్టలేదు నాన్న నీలో తప్పులు వెతికేంత గొప్పవాడిని కాదు నేను నీ కొడుకుని ఏదో నాకు తోచింది చెప్పాను అంటూ లేచి వెళ్ళాడు కిరణ్ ఒంటరిగా కూర్చున్నాను కిరణ్ మాటలు నాలో సంచలనం కలిగించసాగాయి ఇన్నాళ్ళు నేను ఎంతో సంకుచితంగా ప్రవర్తించాను నిజమే డబ్బుకి ప్రాణానికి ముడివేసుకుని కారుణ్యం కనికరం లేని కఠిన హృదయుడనయ్యాను మానవత్వం మర్చిపోయాను ఎవరన్నా అప్పడిగితే అసహించుకున్నాను ధర్మం చేయమంటే కసిరి కొట్టాను కానీ నా అనుభవం నుండి నేను నేర్చుకోవాల్సిన పాఠం ఇది కాదేమో ఆ రోజు అర్ధ రూపాయి లేక ఎంతో బాధపడ్డాను నా బాధ ఎవరూ అర్థం చేసుకోలేదనుకున్నాను కానీ అర్థం చేసుకునేది నేను చేసుకునేది నేను అవును నేను ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకోలేదు సాటి మనిషి కష్టాన్ని గుర్తించలేదు నేను చేసింది తప్పేనా కిరణ్ ఎదురుగా నిలబడి నాన్న నువ్వు చేసింది ముమ్మాటికి తప్పే సాటి వారి పట్ల నువ్వు ఇంకాస్త కరుణతో ఉండాలి అంటున్నట్లు తోచింది నా తల వాలిపోయింది కిరణ్ చిన్నవాడైనా అనుభవజ్ఞుడిలా ఆదేశిస్తున్నాడు కొడుకైనా తండ్రిలా హితబోధ చేస్తున్నాడు నా కళ్ళు తెలిపించాడు ఆ క్షణంలో ఏదో ఒక మంచి పని చేసి కిరణ్ ముందు తలెత్తుకు తిరగాలనిపించింది ఏం చేయాలా అని ఆలోచిస్తున్న నాకు స్నేహితుడు భాస్కర్రావు గుర్తొచ్చాడు చెల్లెలకి సహాయం చేయాలని అతను పడే ఆరాటం గుర్తొచ్చింది రేపే బ్యాంకులో ఉన్న పాతిక డ్రా చేసి భాస్కరానికి ఇవ్వాలి ఆ విషయం కిరణ్కి చెప్పి వాడి ముఖంలో కనబడే సంతోషం చూడాలి వాడితో నాన్న యు ఆర్ గ్రేట్ అనిపించుకోవాలి అనుకున్నాను బయట వర్షం వెలిసింది నా మనసులో అలజడి తగ్గింది Kada samaptam